Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. In service టీచర్లకు సూపర్ గుడ్ న్యూస్. టెట్ మినహాయింపుపై బిగ్ బ్రేకింగ్ న్యూస్. వారి వివరాలు ఇవ్వండి. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, టెట్పై సూపర్ గుడ్ బ్రేకింగ్ న్యూస్. వచ్చే కేంద్ర కేబినెట్ మీటింగ్లో ఇన్ సర్వీస్ టీచర్స్కు టెట్ నుంచి ఎగ్జెంప్ట్ పొందుట కొరకు Right to Education Act R T E Act amendment చేయుట కొరకు దస్త్రం డ్రాఫ్టింగ్ తయారవుతుంది. ఆ దస్త్రమును కేంద్ర కేబినెట్ అప్రూవల్ అయిన పిదప పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది అని మనం గతంలో తెలుసుకుని ఉన్నాం. అయితే ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, ఈరోజు జరిగిన పార్లమెంటు సమావేశాల్లో టెట్ అంశంపై గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో టెట్ అంశంపై లేవనెత్తిన అంశాల సందర్భంగా ప్రధానమంత్రి కార్యాలయం నుండి అన్ని రాష్ట్రాల ప్రిన్సిపల్ సెక్రటరీలకు మెయిల్ పంపించడం జరిగింది. ఆ మెయిల్లో ఏమున్నాయంటే, ఈ కింది కనబరిచినటువంటి అంశాలను ఆ మెయిల్లో పేర్కొనడం జరిగింది. అవేంటంటే, ఏ ఏ రాష్ట్రాల్లో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఇంతవరకు టెట్ పాస్ కాలేదు, వారి వివరాలు ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష నుంచి రిలాక్సేషన్ అవసరం ఉంది, ఏ ప్రాతిపదికన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ అంశం నుంచి విముక్తి కల్పించాలి. ఈ మూడు పాయింట్లతోటి అన్ని రాష్ట్రాల ప్రిన్సిపల్ సెక్రటరీలకు మెయిల్ పంపించడం జరిగింది. పైన కనబరిచినటువంటి ఈ అంశాలను శీతాకాల సమావేశాలు ముగిసేలోపు ప్రాథ ప్రధానమంత్రి కార్యాలయానికి పంపించాలని అన్ని రాష్ట్రాల ప్రిన్సిపల్ సెక్రటరీలకు మెయిల్ పంపించడం జరిగింది. ఇది ఏదైనా సరే సుప్రీంకోర్టు తీర్పు వచ్చేలోపు ఈ రూపంలో అయితే టెట్ నుంచి విముక్తి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకైతే టెట్ మినహాయింపుపై సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఓకే.